భక్తులకు మెరుగైన సదుపాయాలు కల్పించడమే దేవస్థానం ప్రధాన లక్ష్యమని సింహాచల క్షేత్రం అనువంశిక ధర్మకర్త పూసపాటి అశోక్ గజపతిరాజు అన్నారు. భక్తుల సౌకర్యార్థం సింహగిరికి తొలిసారి ఏసీ విద్యుత్ బస్సును ఆయన ప్రారంభించారు. శ్రీకృష్ణాపురం గోశాల నుంచి బస్సులో సింహగిరికి వరకు ప్రయాణించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ భక్తుల ద్వారా వచ్చిన ఆదాయాన్ని వారి సౌకర్యాల కోసమే ఖర్చు చేయాలన్నారు. చందనోత్సవాన్ని విజయవంతంగా నిర్వహించిన అధికారులు, సిబ్బందిని అభినందించారు. పెద్దల్ని గౌరవించడం మన ధర్మమని, అందుకోసం ఇతరులను ఇబ్బంది పెట్టడం మంచిది కాదన్నారు. సోలార్ విద్యుత్ ద్వారా 2 లక్షల యూనిట్లు మిగులుతున్నాయని, ఈ నేపథ్యంలో విద్యుత్ బస్సుల వినియోగం ఉపయోగకరంగా ఉంటుందన్నారు. బస్సు టికెట్ కూడా పెంచాల్సిన అవసరం ఉండదని భావిస్తున్నట్లు ఆయన చెప్పారు.
జై శ్రీమన్నారాయణ. శ్రీ శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానంలో మనము ఈ రోజున ఈ ఎలక్ట్రిక్ బస్సు 100% ఎలక్ట్రిక్ బస్సుని గౌరవ చైర్మన్ గారు శ్రీ పూసపాటి అశోక్ గజపతిరాజు గారి అమృతహస్తాల మీదుగా మనం ప్రారంభించుకున్నాం. వాస్తవంగా ఇది వారి కల. వారు దీన్ని సంకల్పించి మనం ఇక్కడ అంటే సెంట్రల్ గవర్నమెంట్ ఆర్డర్ కూడా ఉంది, వారు ఆర్డర్ కూడా చూయించి దీన్ని ఒక ప్రతిపాదన తయారు చేసి పంపించిన క్రమంలో నేను ఇక్కడ ఈవోగా వచ్చాక దీని పేమెంట్ పే చేయడం కానివ్వండి, ఈరోజు ఈ బస్సు రావడం కానీ, రెండో బస్సుకు కూడా మనం ఇంకొక 50% అమౌంట్ పే చేసాం. వారు ఇంకొక నెల 40 డేస్లో మేము వాళ్ళ కమ్యూనికేషన్ ఇస్తారు. ఇచ్చాక మనం దానికి కూడా బ్యాలెన్స్ పే చేసి రెండో బస్సు కూడా తీసుకుంటాం. మీరు అడిగినట్టు మనం వేరే దేవస్థానాలతో ఎక్కడన్నా పోస్తే సామాన్య భక్తులు అంటే భగవంతునికి భక్తులే నిజమైన ప్రతినిధులు అన్న ఒక కాన్సెప్ట్ తోటే మన దేవస్థానంలో వెళ్తుంది. గౌరవ చైర్మన్ గారు కూడా భక్తుల మీద అధిక భారం మోపకుండా చాలా తక్కువ వీటితోనే మనము.
అయింది దేవస్థానంలో ఒక బస్, కొత్త బస్ కొని. అయితే ఈ కొత్త బస్సు మనము కొత్త పాలసీ ప్రకారంగానే దేశంలో రాష్ట్రంలో అనౌన్స్ పాలసీ ప్రకారంగానే కాలుష్యాన్ని పెంచకుండా భక్తుల సౌకర్యాలు పెరుగుతూ ధరలు పెరగకుండా ఉంచుకోవాలని ఆ ప్రయత్నంలో ఉన్నాం. ఆ ప్రయత్నం ఫలించుతుందని మేము అనుకుంటా ఉన్నాం. మీరు కూడా మీ ఎక్స్పీరియన్సెస్ మాతో పంచుకుంటే ఫ్యూచర్ డెవలప్మెంట్ కోసం పనికి వస్తుందని విషయము అది మనము కావాలి. ఇప్పుడు మనకి దేవస్థానంలో మొత్తం 5 బస్సులు ఉన్నాయి. ఇప్పుడు 2 దీనికి పరిమితం చేసి ఓ 3-4 నెలలు అనలైజ్ చేస్తా.